పొడిబారిన జుట్టుతో ఇబ్బందులు పడుతున్నారా? జుట్టు రాలిపోకుండా ఉండాలా? అయితే ఈ టిప్స్ పాటించండి. కలబంద గుజ్జును 4 టీ స్పూన్లు తీసుకొని అందులో 2 స్పూన్ల కొబ్బరి నూనె, పెరుగు కలిపి తలకు పట్టించి గంట తర్వాత స్నానం చేస్తే జుట్టు పొడిబారడం తగ్గుతుంది. తల స్నానం చేసే ముందు రోజు వేరుశనగ నూనె, బాదం నూనె, కొబ్బరి నూనెలను సమపాలలో కలిపి తలకు పట్టిస్తే జుట్టు మృదువుగా ఉంటుంది. అలాగే గుడ్డులోని తెల్లసొనను తలకు పట్టిస్తే ఈ పోషకాలన్నీ జుట్టుకు అందుతాయి. గుడ్డులోని తెల్లసొనలో 3 చెంచాల వెనిగర్, 1 చెంచా ఆలివ్ నూనె కలిపి తలకు పట్టించాలి. 1 గంట తర్వాత షాంపూతో తలస్నానం చేయాలి. ఇలా వారానికి ఒకసారి చేస్తే జుట్టుకు తిరిగి తేమ అందుతుంది, పొడి బారటం తగ్గుతుంది. జుట్టు రాలిపోవడం అధికమైతే పెరుగులో కొద్దిగా నిమ్మరసం, తెల్లసొన వేసి బాగా కలిపి తలకు పట్టించి గంట తర్వాత తలస్నానం చేయాలి. ఇలా వారానికి ఒకసారి చేస్తే జుట్టు రాలడం తగ్గుతుంది.